బాబు గారు ఏదైనా చేస్తే ట్వీట్ చేస్తారు కదా, చేశారా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పోనీ ఎమ్మెల్యే చెప్పారు, బాబు గారు నాకు ఫోన్ చేసి ఇంకోసారి చేయొద్దన్నా, నేను పొరపాటు అయిపోయింది, మా ఆవిడతో చెప్తాను ఇంకోసారి అట్టండి చేయొద్దని ఏమైనా చెప్పారా?
హ్మ్. హ్మ్.
పోనీ ఆవిడ ఏమైనా చెప్పిందా?
హ్మ్.
బాబు గారు ఫోన్ చేశాక నేను అర్థం చేసుకున్నాను, నా రూల్ ఏంటి, నా ఇదేంటి అన్నది, నేను మా ఆయనకి భారీగా పనిచేస్తాను తప్పించి ఇట్లాంటి కోరుకుంది నేనని ఆవిడ ఏమైనా చెప్పిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పకుండా ఏం పరిష్కారం అయిపోయింది? పేపర్లో పరిష్కారం అయిపోయింది.
అవును. హ్మ్.
దాని పర్యవసానం ఇప్పుడు ఇది ఏది తాజాగా జేసీ అస్మిత్ రెడ్డి ఏకంగా సీఐతో క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టనని చెప్పడం, చివరికి ఉన్నతాధికారుల దగ్గరుండి క్షమాపణ చెప్పించడం, దాన్ని వీడియో తీసి మరి అదే జేసీ అనుచరులు లైవ్లో పెట్టడం, సోషల్ మీడియాలో పెట్టడం.
హ్మ్. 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 అది. హ్మ్.
దీన్ని బట్టి ఏమర్థమవుతున్నది అక్కడ అంటే, నేను ఇంతకుముందు కూడా చెప్పా, రౌడీయిజం ఫ్యాక్షనిజం అనేటటువంటి దాన్ని గుప్పెట కాదు తరిమి తరిమి కొట్టినోడు చంద్రబాబు నాయుడు ఒకప్పుడు, ఒక్క మగాడు.
హ్మ్. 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 ఒకప్పుడు. హ్మ్. హ్మ్.
ఇవాళ మళ్ళీ పాత రోజుల్లో ఈయన ఏదైతే తరిమి కొట్టారో దాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తోంది ఆయనే, ఆ స్వేచ్ఛ ఇస్తోంది ఆయనే.
హ్మ్. హ్మ్.
అది చాలా ప్రమాదకరమైనటువంటి స్వేచ్ఛ, అత్యంత దారుణమైన పరిస్థితికి వస్తే రేపు పొద్దున ఈయన కంట్రోల్లో కూడా ఉండదు.
హ్మ్. కానీ ఈ మీరన్నట్టు పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థల్లో గాని, ఏదైనా ఏ వ్యవస్థ అయినా ఉద్యోగుల్నే దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం ప్రస్తుత ప్రభుత్వం ఎందుకు చేస్తోంది అనేది.
ఇప్పుడు తనకి ప్రభు ఒక రాజకీయ పార్టీని టార్గెట్ చేయాలి, టార్గెట్ చేయాలి అనుకున్నప్పుడు వాడిని డైరెక్ట్గా తప్పంటే ఎట్టా కుదురుద్ది?
హ్మ్. హ్మ్. మధ్యలో వీళ్ళుంటారు. ఉద్యోగులుంటారు. హ్మ్.
ఎవరి ద్వారా తీసుకుని ఉంటారు? ఓ ల్యాండ్ తీసుకున్నా, ఇంకోటి తీసుకున్నా, కాబట్టి వీళ్ళని చెయ్యాలి.
అంతే. హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే డైవర్షనల్ టాక్టిక్స్ కావాలి.
హ్మ్. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అమ్మ తల్లికి వందనము, ఇంకోటి ఇంకోటో ఏం రావట్లేదు.
ఈ లేదంటే ఈ ఫైల్ దగ్ హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు ఇదంతా చర్చ జరగకూడదు అంటే ఒకటి.
హ్మ్.